2025 ఫిబ్రవరి 4వ తేదీన ఎంతో పవిత్రమైన rathasaptami రాబోతుంది. మాఘశుద్ధ సప్తమికి rathasaptami అని పేరు. అది సూర్యదేవుడు జన్మించిన రోజు. ఈ rathasaptami మంగళవారంతో కలిసి వస్తుంది. ఈ రథసప్తమికి కోటి సూర్యగ్రహణాల శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన rathasaptami రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు దూసుకు వస్తాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఈ rathasaptami అనేది చాలా విశేషమైన రోజు, చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. మరి ఇంతకీ rathasaptami రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. rathasaptami రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ rathasaptami రోజున ఉసిరికాయ చెట్టు నుండి ఉసిరికాయను కోయకూడదు, ఉసిరికాయ పచ్చడి తినకూడదు. rathasaptami రోజున నలుపు రంగులో ఉండే దుస్తువులు, నీలం రంగులో ఉండే దుస్తువులను ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. rathasaptami రోజున చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా rathasaptami రోజున నాన్ వెజ్ కూడా తినకూడదు. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే రోగాల బారిన పడతారు. 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలలో ఉంది. కనుక ఈరోజు మాంసం తినకూడదు. అంటే చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, గుడ్లు ఈ కూరలేమి కూడా ఈరోజు తినకూడదు. rathasaptami రోజు తినకూడదు. కాదని తింటే రోగాల బారిన పడతారు. కనుక జాగ్రత్తగా ఉండండి. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి వ్రత సప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈరోజు. సూర్య భగవానుడు ఈ పుణ్యదినాన జన్మించడం వలన దీన్ని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటారు. పురాణాల ప్రకారం rathasaptami వ్రత విధానం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఒకసారి ఒక వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలం కాంబోజా దేశమున యశోధర్ముడు రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎల్లప్పుడూ వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారునికి వ్యాధుల కారణంగా ఏంటి కారణం రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు. rathasaptami మహత్యము వలన నీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడు అయ్యాడు అని చెప్పారు.
దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలమున ఇతడు నీకు కలిగినడో అదే వ్రత సప్తమి వ్రతమును చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీనికి రాజుకు తగిన ఫలితం కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాలు కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమినే రథ సప్తమిగా చెప్తారు. ఇక ప్రత్యేకంగా సూర్యుడి జన్మదినమైన ఈ రథ సప్తమి రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులను తెచ్చుకుంటే చాలు కోట్లు దూసుకు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ వస్తువులు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎంతటి పేదవారికైనా సరే కుబేర యోగం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో, సూర్యదేవుని అనుగ్రహంతో ధనం దూసుకు వస్తుంది. కనుక అందరూ కూడా ఈ రథ సప్తమి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మరి ఆ వస్తువులలో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే గోధుమలు. గోధుమలు అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం కనుక రథ సప్తమి రోజున గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీరు కేజీలు కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ప్యాకెట్ను కొని తెచ్చుకున్నా సరిపోతుంది. అంటే పావు కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నా సరిపోతుంది. గోధుమలు, గోధుమ రవ్వ, గోధుమ పిండి ఇలా గోధుమలకు సంబంధించిన ఏ పదార్థాన్ని అయినా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది, మంచి జరుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా బలవర్ధకమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు కనుక రథసప్తమి రోజున గోధుమలకు సంబంధించిన పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. డబ్బు సమస్యలు పోతాయి. ముఖ్యంగా ఈ రోజు ఇలా తెచ్చుకున్న గోధుమ రవ్వతో, గోధుమ పిండితో లేదా గోధుమలతో ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేయండి. ఆ తీపి పదార్థానికి దేవునికి నివేదన చేసి మీ ఇంటి దగ్గర ఉండే పేద పిల్లలకు, చిన్న పిల్లలకు పంచిపెట్టండి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. మీకు ఉండే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక అందరూ కూడా ఈ రథ సప్తమి రోజున తప్పనిసరిగా గోధుమలతో చేసిన పదార్థాలను ఇంటికి తెచ్చుకోండి. ఇక రథసప్తమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే బెల్లం. ఈరోజు బెల్లం తెచ్చుకోవటం వలన మంచి ఫలితం కలుగుతుంది.
మన జీవితాలు మారుతాయి. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. బెల్లం అంటే దేవతలందరికీ ఇష్టమే, సూర్యుడికి కూడా ఇష్టమే, అంటే చాలా ఇష్టం. బెల్లం ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. బెల్లం తీయగా మధురంగా ఉంటుంది. బెల్లం అద్భుతాలను సృష్టించగలదు. మన జీవితాన్ని మార్చేసే మనకు ధనాన్ని తెచ్చిపెట్టగలదు. నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షించేలాగా, ధన సమస్యలు పోయేలాగా చేయడానికి బెల్లం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజును ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఈ రోజు చేసే నైవేద్యంలో కలిపి స్వామివారికి నివేదన చేయండి. మిగిలిన బెల్లాన్ని మాత్రం వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోండి. అలాగే మీరు ఈరోజు ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో చిటికెడు బెల్లాన్ని పొడి చేసి వేయండి. అలా వేయటం వలన ఇంట్లో చక్కటి అభివృద్ధి ఉంటుంది, ధనం దూసుకు వస్తుంది. కాబట్టి rathasaptami రోజు బెల్లాన్ని కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న బెల్లం కుందీని అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా ఈరోజు బెల్లం కొని తెచ్చుకోవటం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ధన ఆకర్షణ కలిగి మీ సంపాదన పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు రావు. ఇక చివరిగా rathasaptami రోజున దాల్చిన చెక్కని కూడా ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వలన సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. దాల్చిన చెక్క ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. స్వామివారి దయతో మీరు ముందుకు దూసుకు వెళ్తారు. దాల్చిన చెక్కే కదా అని చిన్న చూపు చూడవద్దు. దాల్చిన చెక్కకు అపురూప శక్తులు ఉంటాయి. ఆ చెక్క చక్కటి సువాసనను కలిగి ఉంటుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ఈరోజు దాల్చిన చెక్కను కొని ఇంటికి తెచ్చుకొని ఒక 10 రూపాయలు పెడితే దాల్చిన చెక్క వచ్చేస్తుంది. ఇలా తెచ్చుకున్న దాల్చిన చెక్కను వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోవచ్చు, లేదా పరిహారాలు చేసి దరిద్రాలను తొలగించుకోవచ్చు. మాకు దరిద్ర బాధలు ఉన్నాయి అని బాధపడేవారు ఇలా కొని తెచ్చుకున్న దాల్చిన చెక్కతో చిన్న ముక్కలు తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని గ్లాసుడు నీటిలో కలిపి అదే నీటిలో చిటికెడు గల్లులుప్పును కూడా కలిపి ఆ తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా చల్లటం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. కనుక rathasaptami రోజున దాల్చిన చెక్కని ఇంటికి తెచ్చుకోండి. ఆ చెక్కను వంటగదిలో పెట్టుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు. గోధుమలు, బెల్లము, దాల్చిన చెక్క ఈ మూడు వస్తువులలో ఏ రెండు వస్తువులను అయినా సరే ఈ rathasaptami రోజున కొని ఇంటికి తెచ్చుకోవాలి. అంటే మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు మంచి జరుగుతుంది, ధన సమస్యలు పోతాయి, కోట్లు దోసుకు వస్తాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సూర్యదేవుని అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ rathasaptami రోజున ఈ రెండు వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.